ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, లోక్సభ ఎన్నికల షెడ్యూల్ ఎన్నికల సంఘం కీలక ప్రకటన అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారని దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. తెలిసిన వారికి, బంధుమిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. చాలా మంది చూస్తున్నారు కానీ మీరు లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరికీ తెలుస్తుంది. పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తున్న సంగతి తెలిసిందే. ఎప్పుడెప్పుడు ఎన్నికలు షెడ్యూల్ వస్తుందని చెప్పేసి దేశ ప్రజలు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలో 2024 లోక్సభ ఎన్నికల తేదీలను కేంద్రం ఎన్నికల సంఘం మార్చి 14 లేదా 15 ప్రకటించే ఛాన్స్ ఉన్నట్లు కనిపిస్తుంది. ఈ విషయాన్ని పలు జాతీయ మీడియా కథనాలు వెల్లడించాయి. 2019లో 7 దశల్లో ఎలక్షన్ నిర్వహించినట్లుగానే ఈసారి కూడా ఎన్నికలు అదే తరహాలో నిర్వహించే అవకాశం ఉందని తెలిపారు. మార్చి 14 నుంచి ఎన్నికల కోడ్ అమల్లోకి. పలు మీడియా కథనాల ప్రకారం మార్చి 14 నుంచి ఎన్నికల కోడ్ ఆఫ్ కండక్ట్ అమల్లోకి వచ్చే అవకాశం ఉంది. ఇక లోక్సభ మొదటి దశ ఎన్నికల ఓటింగ్ ఏప్రిల్ రెండో వారంలో జరిగే అవకాశం అయితే ఉంది. ఇవాళ ప్రధాని మోడీ సభలో మాట్లాడుతూ త్వరలోనే ఈ నెలలోనే ఎన్నికల నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉందని చెప్పారు. ఈ నేపథ్యంలో లోక్సభ ఎన్నికలు మరికొన్ని రోజుల్లోనే నగారా మోగనుంది. 400 సీట్ల లక్ష్యంగా ఇండియా కూటమి. ఇక ఇదిలా ఉండగా 2019 లోక్సభ ఎన్నికల్లో 7 దశల్లో ఎలక్షన్ జరగా అందులో బీజేపీ 303 సీట్లు గెలుచుకుంది. ఇక కాంగ్రెస్ 52 సీట్లకు మాత్రమే పరిమితం అయిపోయింది. అయితే ఈ ఎన్నికల్లో బీజేపీ 370 సీట్లు సాధించాలని టార్గెట్ అయితే పెట్టుకుంది. మరోవైపు మోదీ సర్కారు గద్దె దించే దిశగా ఇండియా కూటమిలో ప్రయత్నాలు చేస్తుంది. అయితే ఇప్పటికీ కూటమి నుంచి మమతా బెనర్జీ, అరవింద్ కేజ్రీవాల్, నితీష్ కుమార్ లాంటి కీలక నేతలు వెళ్ళిపోయిన సంగతి తెలిసిందే. దీంతో ఇండియా కూటమికి గట్టి ఎదురుదెబ్బ తగిలినట్లయింది. అయితే దేశ ప్రజలు రానున్న ఎన్నికల్లో మరి ఏ పార్టీ కేంద్రంలో అధికారం పగ్గాలు అప్పగిస్తారని తెలియాలంటే మరికొన్ని రోజులు పాటు వేచి ఉండాల్సిందే. ఇప్పటికే తెలంగాణలో అభ్యర్థుల ఖరారు పేర్లు కూడా అనౌన్స్మెంట్ అయితే చేస్తున్నారు కాబట్టి తెలంగాణలో ఎన్నికలు ఆ షెడ్యూల్ రాకముందుకే వచ్చిన విధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇటు ఆంధ్రప్రదేశ్లో కూడా అగ్గి రాజేసుకుంది రాష్ట్ర రాజకీయాల్లో.